హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel సైకో ప్రేమికుడు. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. ఉన్నానన్నయ్య, ఇన్ని రోజులు సైలెంట్గానే ఉన్నాను. అలా ఉండబట్టే మన జీవితాలు ఇలా తగలబడ్డాయి. ఇంకా సైలెంట్గా ఉండదలుచుకోలేదు. ఏ విషయమైనా సరే ఈరోజే తేల్చుకోవాల్సిందే అంతే అని రవీంద్ర అంటూ ఉండగా గుండె పట్టుకుని ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు భానుప్రకాష్. అది ముందుగానే చూసిన వినూత్న మావయ్య గారు అని గట్టిగా అరవడంతో వెంటనే రియాక్ట్ అయిన అర్జున్ అతను కింద పడకుండా పట్టుకున్నాడు. అది చూసి ప్రకాష్ అంటూ కంగారుగా అతని దగ్గరికి వెళ్ళింది మహాలక్ష్మి. మావయ్య గారు మంచినీళ్ళు తీసుకోండి అంటూ అక్కడున్న వాటర్ బాటిల్ తీసి అతనికి అందించింది వినూత్న. ఆ నీళ్లు కొంచెం తాగి 2 నిమిషాలు స్థిమితపడిన తర్వాత రవీంద్ర అన్న మాటలను కొంచెం జీర్ణం చేసుకుని, ఇప్పుడు చెప్పరా, నా వల్ల నీకు కలిగిన నష్టం ఏంటి? నువ్వు మాత్రమే కాదు, ఈ ఇంట్లో ఉన్న వారందరూ నా వల్ల ఏ నరకం అనుభవిస్తున్నారో, నేను తీసుకున్న నిర్ణయాల వల్ల వాళ్ళ జీవితాలు ఎంత నష్టపోయారో నాకు ఇప్పుడే తెలియాలి అంటూ భానుప్రకాష్ చెప్పడంతో, డాడీ ఇప్పుడు అవన్నీ ఎందుకు, మీరు కొంచెం రెస్ట్ తీసుకోండి కంగారుగా అన్నాడు అర్జున్. లేదు అర్జున్, ఈరోజు అన్ని విషయాలు తెలియాలి. ఎవరి మనసులో ఏముందో, ఎవరు ఏం చేయాలి అనుకుంటున్నారో నాకు ఈరోజు తెలిసి తీరాలి. ముందు నువ్వు చెప్పు మహేందర్, నా వల్ల నీకు ఏమైనా నష్టం జరిగిందా అంటూ సూటిగా అతని వైపు చూస్తూ అడిగాడు భానుప్రకాష్. ఆ మాటకి కొంచెం తడబడిన మహేందర్, ఇప్పుడు డాడీకి విషయం చెప్తే అసలే డిస్టర్బ్గా ఉన్న ఆయన మరింత డిస్టర్బ్ అవుతారు. నా వలన ఆయన ఆరోగ్య పరిస్థితి మరింత ప్రమాదంలో పడకూడదు అని మనసులో అనుకున్న మహేందర్, లేదు నాన్నగారు, మీ నిర్ణయం వల్ల నాకు ఎలాంటి నష్టం జరగలేదు. నాకు ప్రియాంకకి కొన్ని మనస్పర్ధలు ఉన్న విషయం నిజమే, కానీ అది మీరు తీసుకున్న నిర్ణయం వలన కాదు, మా మధ్య పెరిగిన దూరం వలన. మేమిద్దరం సెట్ అవడానికి కొంచెం టైం పడుతుంది అంతే అంటూ చెప్పాడు మహేందర్. మరి ప్రియాంక నీ సంగతి ఏంటి అని సూటిగా ఆమెను చూస్తూ అడిగాడు భానుప్రకాష్. నాకు కూడా ఎలాంటి నష్టం జరగలేదు మావయ్య. నాకు మహేంద్ర అంటే చాలా ఇష్టం. మేమిద్దరం మీ నిర్ణయం వల్ల చాలా సంతోషంగానే ఉన్నాం అంటూ చెప్పింది ప్రియాంక. ప్రదీప్, సుకన్య కూడా వారిలాగానే చెప్పడంతో కొంచెం రిలాక్స్డ్గా ఊపిరి తీసుకుని, మరి నీ సంగతి అర్జున్ అంటూ అడిగాడు భానుప్రకాష్. నేను కూడా హ్యాపీగానే ఉన్నాను నాన్న.
నాకు కూడా మీ నిర్ణయం వల్ల వచ్చిన నష్టమేమీ లేదు అంటూ అర్జున్ వినూత్న కూడా చెప్పారు. మరి నువ్వు మహా అని అన్నాడు. నాకు మీరే ప్రపంచమండి. అలాంటి మీ నిర్ణయం వల్ల నాకు ఏం ప్రాబ్లం ఉంటుంది? నేను కూడా సంతోషంగానే ఉన్నాను అంది మహాలక్ష్మి. ఆమె అలా చెప్పడంతో గీతిక వైపు చూశాడు రవీంద్ర. నేను సంతోషంగా లేను మామయ్య గారు. నేనే కాదు, భర్త పరాయి ఆడదానితో తిరిగితే ఏ ఆడది కూడా సంతోషంగా ఉండదు. నాలానే ఏడుస్తూ ఉంటుంది. నా బాధకి కారణం మీ కొడుకు అవుతాడే తప్ప మీరు ఎన్నటికీ కాదు. మీరు నన్ను ఈ ఇంటి కోడలుగా చేసుకోవాలి అని తీసుకున్న నిర్ణయం వల్ల నాకు చాలా మంచి కుటుంబం దొరికింది. సొంత అక్కా చెల్లెలు లాంటి తోటి కోడళ్ళు దొరికారు. అమ్మ లాంటి అత్తగారు దొరికింది. ఈ విషయంలో నేను చాలా సంతోషంగానే ఉన్నాను. అలాగే ఇందాక మీ కొడుకు చెప్పినట్లు అతని జీవితం నరకం అవడానికి కారణం మీరు కాదు. తన మనసులో ఉన్న మాటని మీకు చెప్పలేక మౌనంగా తాళి కట్టి కొన్ని రోజులు నాతో కాపురం చేసిన తర్వాత ఎప్పుడో గతంలో తన జీవితం నుండి వెళ్ళిపోయిన ప్రియురాలు వచ్చింది అని ఆమెతో కలిసి తిరగడం మొదలుపెట్టిన మీ కొడుకు క్యారెక్టర్, అతని లూజ్ క్యారెక్టర్ వలనే అతను బాధపడుతూ నన్ను నా కొడుకుని బాధ పెడుతున్నాడు తప్ప ఇందులో మీరు చేసింది చెయ్యవలసింది ఏమీ లేదు. అలాగే అతనికి మరొక విషయం చెప్పండి. అతన్ని ఏం చేసినా కూడా అతనికి నేను విడాకులు ఇవ్వడం అన్నది జరగదు. అలాగే నా స్థానంలోకి ఆ మానసి రావడం అస్సలు జరగదు. ఈ ఇంటి రెండో కోడల స్థానం ఎప్పటికీ నాది, నాదే. అలాగే ఈ ఇంటి వారసుడు నా కొడుకు అవుతాడు తప్ప ఎవరో దారిన పోయే దానికి పుట్టినవాడు ఎప్పటికీ కాలేడు. చాలా కోపంగా చెప్పింది గీతిక. గీతిక అని గట్టిగా అరిచాడు రవీంద్ర ఆ మాటలు అస్సలు సహించలేక. అరవకు, అరిచి నీ క్యారెక్టర్ని ఇంకా దిగజార్చుకోకు. ఒక బాధ్యత గల పోలీస్ ఆఫీసర్ వృత్తిలో ఉండి అందరికీ న్యాయం చేయవలసింది పోయి కట్టుకున్న భార్యకి అన్యాయం చేసిన నువ్వు అసలు మనిషిలా ఎలా పుట్టావో కూడా నాకు తెలియడం లేదు. ఇన్ని రోజులు నువ్వు బయట వేసే వేషాలు తెలుస్తూ ఉన్నా కూడా నేను నోరు మూసుకుని ఉన్నాను అంటే దానికి కారణం ఈ కుటుంబం మీద నాకున్న గౌరవం. కానీ ఇంకా నోరు మూసుకుని కూర్చునే ఓపిక నాకు లేదు. నీకు ఇదే చెప్తున్నాను, నువ్వు మరొకసారి ఆ మానసిని కలిసావు అని తెలిస్తే నీ స్టేషన్లోనే నీ మీదే కంప్లైంట్ ఇస్తాను. నన్ను మోసం చేసి మరొక ఆడదాంతో అక్రమ సంబంధం పెట్టుకున్నావు అని కేసు పెట్టవలసి వస్తుంది. ఆ పరిస్థితి తెచ్చుకోకుండా ఉండాలి అంటే నీ ప్రియురాలికి దూరంగా ఉండు.
అలాగే తండ్రి అనే బాధ్యతకి దగ్గరగా ఉండు. అప్పుడే కనీసం మనిషిగా అన్న మిగులుతావు అని చెప్పి అక్కడి నుంచి ఆవేశంగా వెళ్ళిపోయింది గీతిక. అలా వెళుతున్న ఆమెను చూసి ఎంత పొగరు దీనికి కచ్చిగా అన్నాడు రవీంద్ర. తన పక్కన న్యాయం ఉంది కదా నాన్న, అందుకే అంత పొగరు. బేసిక్గా తప్పు చేసిన వాళ్ళు మాత్రమే భయపడతారు. ఏ తప్పు చేయని వాళ్ళు అలా ధైర్యంగానే ఉంటారు. ఈ ధైర్యం ప్రేమించాను ప్రేయసి అంటున్నావే ఆ మానసిక ఉండదు. ఒకవేళ తనకి ఉండి ఉంటే వచ్చి నాతో డైరెక్ట్గా మాట్లాడమని చెప్పు. పెళ్ళైన మగాడి వెనక పడడానికి సిగ్గు లేదా అంటూ నాలుగు చివాట్లు పెట్టి పంపిస్తాను. అంతేగాని రామ మహాలక్ష్మి నువ్వే మా ఇంటి కోడలిగిరి వెలగబెడదువు గాని అంటూ హారతిచ్చి లోపలికి తీసుకురావడానికి ఈ ఇంట్లో ఎవ్వరూ సిద్ధంగా ఉండరు. అది గుర్తు పెట్టుకుని ఈ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేసుకుంటావో చేసుకో అంటూ చెప్పింది మహాలక్ష్మి. ఆ మాటతో కొంచెం సీరియస్గా ఆమె వైపు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రవీంద్ర. అతను చేసిన పనితో అందరి మనశ్శాంతి పోవడంతో ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోగా, నాన్నగారు మీరు రండి, కాసేపు రెస్ట్ తీసుకుందరు గాని అంటూ భానుప్రకాష్ భుజం పట్టుకుని పైకి లెగదీశాడు అర్జున్. లాన్లో కూర్చుని ఆలోచిస్తూ ఉన్నాడు ప్రదీప్. గీతిక వదిన చెప్పింది 100% కరెక్ట్. నాన్నగారి పెళ్ళి అన్నప్పుడే నా నిర్ణయం ఆయనకి చెప్పి ఉంటే నా జీవితం కూడా ఇలా అయి ఉండేది కాదు. అది చేయకుండా సుకన్య చెప్తుంది అని అంతా ఆమె మీద వదిలేసి నేను కామ్గా కూర్చున్నాను. నేను అలా చేయబట్టే ఇప్పుడు ఇద్దరం సఫర్ అవుతున్నాము అని మనసులో అనుకుంటున్న ప్రదీప్ దగ్గరకు వచ్చి ఏం ఆలోచిస్తున్నావురా అంటూ అడిగాడు అర్జున్. ఏమీ లేదురా, ఇందాక రవి అన్నయ్య అన్న మాటల గురించి ఆలోచిస్తున్నాను. నాన్నగారి నిర్ణయం వలన నేను సఫర్ అయిన మాట నిజమే. మంచి బిజినెస్ చేయాలి అని అనుకున్న నా ఆలోచనలు అన్నీ కాదు అని చెప్పి బలవంతంగా నన్ను ఈ జాబ్లో జాయిన్ అయ్యేలా చేశారు. అదే ఇష్టం లేదు అనుకుంటే వెంటనే సుకన్యతో పెళ్ళి. ఈ రెండు కూడా నా జీవితంలో నేను అస్సలు తీసుకోలేని విషయాలు. వీటి వల్ల నేను చాలా సఫర్ అవుతున్నాను రా. ఏం చెయ్యాలో తెలియడం లేదు అన్నాడు ప్రదీప్. చేయడానికి ఏముందిరా, డాడీ దగ్గరికి వెళ్ళి నాకు ఈ జాబ్ చేయడం కుదరదు, ఇష్టం లేదు, డాడీ బిజినెస్ చేస్తాను అని చెప్పు అని చెప్పాడు అర్జున్. అలా చెప్తే డాడీ ఒప్పుకుంటారా ఆశగా అడిగాడు ప్రదీప్. చిన్నగా నవ్వుతూ, ఒరే అన్నయ్య, డాడీ ఎప్పుడు ఇది చెయ్యాలి అని చెప్పారే కానీ ఇదే చెయ్యాలి అంటూ ఫోర్స్ చేయలేదు. ఆయన నిర్ణయం చేసినప్పుడు అది ఇష్టం లేదు అని మనం వ్యతిరేకించలేదు అంతే. అలా కాకుండా అప్పుడే మన ఇష్టం చెప్పి ఉంటే మనకి నచ్చినట్లే నాన్నగారు చేయమంటారే తప్ప ఇష్టం లేని జీవితంలోకి ఎవరైనా ఎందుకు తోస్తారు చెప్పు. ఇంకా నీ పెళ్లి విషయం అంటావా? అది నాన్నగారి బాధ్యత. సుకన్య వదిన జీవితం చక్కదిద్దవలసిన బాధ్యత ఆయనకు ఉంది. వేరే ఎవరికో ఇచ్చి పెళ్లి చేస్తే ఆమె జీవితం ఎలా ఉంటుందో ఏంటో అన్న భయంతో సొంత కొడుక్కిచ్చి పెళ్లి చేసుకుంటే సంతోషంగా ఉంటుంది అనుకున్నారే తప్ప నీకు ఇష్టం లేకుండా తనని తీసుకువచ్చి నీ మెడకి కట్టాలి అని చూడలేదు. అయినా నువ్వు కాదు అనడానికి సుకన్య వదినలో ఉన్న లోపం ఏంటి? నువ్వు కూడా రవి అన్నయ్యలా ఎవరినైనా ప్రేమించావా అంటూ అడిగాడు అర్జున్. లేదురా, నేను అసలు ఆ విషయం గురించి ఆలోచించలేదు, ఎవరిని ప్రేమించలేదు కూడా. ఇష్టం లేకుండా పెళ్లి చేశారు అన్న ఫీలింగ్ మనసులో ఉండిపోయింది అంతే అన్నాడు ప్రదీప్. అందుకని నీ ఇష్టాన్ని బయటికి చెప్పలేక నిన్ను నమ్ముకు వచ్చిన అమ్మాయిని బాధ పెడుతున్నావు. ఇది చాలా తప్పురా. ఇది అసలు నువ్వు తన పట్ల ఎంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నావో ఒక్కసారి ఆలోచించావా? మనల్ని నమ్ముకుని వచ్చిన ఆడపిల్లల్ని మనం బంగారంలా చూసుకోవాలి కానీ ఈ నరకం కన్నా చావే నయం అనుకునే స్టేజ్కి తీసుకువెళ్ళకూడదురా. ఎంతసేపు నీకిష్టం లేదు నీకిష్టం లేదు అని చెప్తున్నావే కానీ ఒక్కసారైనా నువ్వంటే తనకి ఇష్టమో కాదో అడిగావా? కనీసం ఇప్పుడు నీ ప్రతిరూపాన్ని ఆమె కడుపులో మోస్తుంది అన్న ఫీలింగ్ అయినా నీకుందా అంటూ సూటిగా అతన్ని చూస్తూ అడిగాడు అర్జున్. ఆ మాటతో ఆలోచనలో పడ్డాడు ప్రదీప్. అప్పుడే హెడ్ బాత్ చేసి తల తుడుచుకుంటూ బాల్కనీలో నిలబడిన సుకన్య అతనికి కనిపించింది. సాయం సంధ్య వేళ అందంగా మెరిసిపోయే సూర్యకిరణాలు ఆమె మొహం మీద పడుతూ ఉండడంతో ఇంకా ముత్యంలా మెరిసిపోతూ ఉంది ఆమె. ఆమెను అలా చూడంగానే చిన్న చిరునవ్వు ప్రదీప్ పెదవులపైకి రాగా అతని చూపు ఆటోమేటిక్గా ఆమె పొట్ట వైపుకు మళ్ళింది. అది చూసిన అతనికి ఏదో తెలియని అసంతృప్తి. నువ్వెన్ని చెప్పినా తను నాకు ఇష్టం లేని భార్యలాగానే కనిపిస్తుంది తప్ప నా భార్యలాగా అనిపించడం లేదురా. ఈ ఫీలింగ్ నా మనసులో ఉండగా తనని నేను మనస్ఫూర్తిగా భార్యలా ఒప్పుకోలేను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రదీప్. నువ్వు ఒప్పుకోకపోయినా నీతో ఒప్పించే బాధ్యత నాది అన్నయ్య. ఏ నోటితో అయితే ఇష్టం లేని భార్య అంటున్నావో అదే నోటితో తనంటే ఇష్టం, మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను అనేలా చేయకపోతే నేను నీ తమ్ముణ్ణే కాదు అని చిన్నగా ఛాలెంజ్ చేసుకుని తన ఫోన్ తీసుకుని వినూత్నకి కాల్ చేశాడు అర్జున్. చాలా ఆవేశంగా ఇంటికి వచ్చిన రవీంద్ర హాల్లో హాల్ మధ్యలో ఉన్న సోఫాలో కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నాడు. అతను రావడం గమనించి హాయ్ డార్లింగ్ అంటూ వచ్చి అతని పక్కనే కూర్చుంది మానసి. ఆమెకి ఎలాంటి సమాధానం చెప్పకుండా ఆలోచిస్తూనే ఉన్నాడు రవీంద్ర. అది చూసి ఏంటి సార్ ఏదో మూడ్ ఆఫ్లో ఉన్నట్లున్నారు, ఏం జరిగింది అని మనసులో అనుకుని రవి అంటూ కొంచెం గట్టిగా పిలిచింది మానసి. ఆ పిలుపుతో స్పృహలోకి వచ్చి హా మానసి చెప్పు అన్నాడు రవీంద్ర. ఏంటి అలా ఉన్నావు, ఏమైంది అంటూ ప్రేమగా అడిగింది మానసి. ఏమీ లేదు, కొంచెం మూడ్ బాగాలేదంతే అన్నాడు రవీంద్ర. అదే నేను అడుగుతున్నాను, ఏమైంది నీ మూడ్కి? నువ్వు ఎప్పుడూ ఇలా ఉండవని, ఇలా ఉండడం నేను చూడలేదే అనుమానంగా అతన్ని చూస్తూ అడిగింది మానసి. ఏమీ లేదు మానసి, కొంచెం రిలాక్స్ అవ్వడం కోసం నేను ఇక్కడికి వచ్చాను. ప్లీజ్ నీ ప్రజలతో నన్ను విసిగించొద్దు, వెళ్ళి ఒక కప్ ఆఫ్ కాఫీ తీసుకురా అంటూ చెప్పాడు రవీంద్ర. అబ్బో, బాబు ఈ రేంజ్లో ఫైర్ అవుతున్నాడు అంటే విషయం ఏదో చాలా పెద్దదే అయి ఉంటుంది. అది ఏంటో ఎలా అయినా తెలుసుకోవాలి అని మనసులో అనుకుని, సరే ఇప్పుడే వస్తాను, నీ మూడ్ని ఎలా సెట్ చేయాలో నాకు బాగా తెలుసు కదా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిన మానసి ఒక 5 నిమిషాల్లో తిరిగి వచ్చి అతని ముందు ఉన్న టేబుల్పై ఒక గ్లాస్ పెట్టి అందులో తనతో పాటు తెచ్చిన విస్కీ పోస్తూ, మూడ్ సెట్ అవ్వాలి అంటే కాఫీ తాగితే సరిపోదు, ఇది తాగాలి, తీసుకో అంటూ ఆ గ్లాస్ అతని చేతికి అందించింది మానసి. ఒకసారి ఆమె వైపు చూసి ఆమె చేతిలో ఉన్న గ్లాస్ అందుకుని ఒక సిప్ చేసి, మన విషయం డాడీతో చెప్పాను మానసి అంటూ చెప్పాడు రవీంద్ర. ఆ మాటతో ఓవర్ ఎగ్జైట్ అవుతూ, నిజంగానా? ఏమన్నారు మీ డాడీ? మన పెళ్ళి వెంటనే చేసేస్తామన్నారా? ఆతృతగా అడిగింది మానసి. చెప్పు తీసుకుని కొడతానన్నారు, చాలా కూల్గా చెప్పాడు రవీంద్ర. అతను అలా అనడంతో ఉత్సాహం అంతా ఆవిరైపోగా, నువ్వు సరిగ్గా మన విషయం ఆయనకి కనెక్ట్ అయ్యే విధంగా చెప్పావా? ముఖ్యంగా నేను ప్రెగ్నెంట్ అన్న విషయం చెప్పావా అంటూ అడిగింది మానసి. చెప్పాను, సంబంధం లేదు అంటున్నారు. ఇంకా గట్టిగా మాట్లాడితే ఆ గీతిక తనను మోసం చేసి నీతో తిరుగుతున్నాను అని నా మీద కేసు పెడతాను అంటూ బెదిరించింది. ప్రాబ్లం నీది, నువ్వే సాల్వ్ చేసుకో అంటూ మమ్మీ చెప్పింది. ఏం చేయాలో నాకేమీ అర్థం కావడం లేదు బేబీ అని అంటూ తల భారంగా అనిపించడంతో సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు రవీంద్ర. అతను చెప్పిన ఒక్కో మాట ఒక్కో ఎదురు దెబ్బలా అనిపిస్తూ ఉండడంతో, చిచ్చి, నేనెంత కష్టపడింది దీనికోసమా? గొప్పంటి వాళ్ళు కదా, ఇలాంటివన్నీ చాలా కామన్గా తీసుకుంటారు. ప్రేమించాను అంటే ఎలా అయినా దాన్ని వదిలించి ఆ ఇంటి కోడలుగా నన్ను తీసుకువెళ్తారు అనుకున్నాను. కానీ ఇదేంటి ఇలా ఎదురు తిరిగారు? వీళ్ళకి పరువు మర్యాద కన్నా కన్న కొడుకు కన్నా నిన్న కాక మొన్న వచ్చిన గీతికనే ఎక్కువైందా? అసలు ముందు దాన్ని అడ్డు తొలగిస్తేనే కానీ నా లైన్ క్లియర్ అవ్వదు. ఈ విషయం గురించి ఒక్కసారి అన్నయ్యతో మాట్లాడి నిర్ణయం తీసుకోవాలి. నేను వేసిన ప్లాన్ ఇలా తేడా కొట్టింది అని తెలిస్తే వాడు అస్సలు ఊరుకోడు. ఎలాగైనా నచ్చ చెప్పి ఆ గీతికని నా దారి నుంచి తప్పించమని చెప్పాలి అని మానసే మనసులో అనుకుంటూ ఉండగా ఆమె ఫోన్ రింగ్ అయింది. ఆ ఫోన్ వైపు చూసిన ఆమెకి అన్నయ్య అన్న కాలర్ ఐడి కనిపించడంతో, వీడేంటి ఇప్పుడు కాల్ చేస్తున్నాడు, అసలే నాకు ఎవరూ లేరు అని రవికి చెప్పాను, ఇప్పుడు అన్నయ్య ఉన్నాడు అని తెలిస్తే ఇంకేమైనా ఉందా, రవికి నా మీద డౌట్ వచ్చేస్తుంది అని మనసులో అనుకుంటూ కంగారుగా ఆ ఫోన్ తీయబోయింది మానసి. ఫోన్ రింగ్ అవడంతో కళ్ళు తెరిచి ఆ ఫోన్ వైపు చూసిన రవీంద్రకి అన్నయ్య అన్న కాలర్ ఐడి కనిపించడంతో, ఎవరి అన్నయ్య అంటూ సూటిగా ఆమెను చూస్తూ ప్రశ్నించాడు అతను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye. Have a nice day friends.